జయప్రదం చేయండి సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలను జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలను. సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు 2025 జనవరి 25 నుంచి 28వ తారీఖులలో సంగారెడ్డి పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించి భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు రూపొందించడానికి తీర్మానాలు చేయబడతాయి. ఈ మహాసభల విజయవంతానికి ప్రజలు, శ్రేయోభిలాషులు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాలని, జయప్రదం చేయాలని పిలుపునిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో నిరంకుశంగా పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించారు. ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. 6 గ్యారంటీల్ని ప్రజలు నమ్మారు. కానీ ప్రభుత్వం మారింది, కానీ ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ప్రజా సమస్యల్లో మార్పు ఏమి లేదు. 2 గ్యారంటీలు అరకొరగా అమలు చేశారు. మిగిలిన గ్యారంటీల మీద స్పష్టత లేదు. దాటవేసేటటువంటి ధోరణి ఉన్నది. ప్రజల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. క్రమంగా ఉద్యోగులలో, కార్మికులలో, రైతులలో, ప్రజలందరిలో వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. ఇది గమనించాలని చెప్పి ముఖ్యమంత్రికి మేము చెప్పదలుచుకున్నాము. కార్మికులు, ఉద్యోగులు పోరాటాలు చేస్తుంటే నియంతృత్వంగా పోలీసుల్ని ఇళ్లలోకి పంపించి అరెస్టులు చేయించి నిర్బంధించేటటువంటి పనిని పెట్టుకున్నారు. ఇది మంచిది కాదు. గత ప్రభుత్వం ఇలాగే వ్యవహరిస్తే దానికి తగిన గుణపాఠం చెప్పారు. మీరు కూడా అదే తోవల పోతూ ఉన్నారు. ఇది మంచిది కాదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. వెంటనే 6 గ్యారంటీల అమలు కోసం, కార్మికులు, ఉద్యోగుల, రైతుల సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే దేశంలో బీజేపీ మోడీ ప్రభుత్వంగా కాకుండా ఆదాని అంబానీల ప్రభుత్వంగా మారిపోయింది. కార్పొరేట్ శక్తులకు కోట్లాది రూపాయల రాయితీలు ఇస్తూ వాళ్ళని పెంచి పోషించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేద ప్రజలకు ఇచ్చే బియ్యం కానీ ఇతరత్ర రాయితీలను అదేదో భిక్ష వేసినట్టుగా లేదా ఉచితాలు ఇస్తున్నట్టుగా అబద్ధ ప్రచారాలు చెప్పి చులకన ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చేసేసేసి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా పెట్టడం కోసం ఆర్ఎస్ఎస్ వ్యూహంలో భాగంగా జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి ప్రయత్నంలో మనం చూశాము. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ని అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి స్థితిని మనం చూసాం. భారత రాజ్యాంగాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజా సమస్యల్ని పక్కన పెట్టించడం కోసం మత విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్ని పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సమస్యలన్నింటిని కూడా నాలుగవ మహాసభలో చర్చించి ప్రజా సమస్యల మీద పోరాటాన్ని రూపకల్పన చేయడం కోసం, ప్రజా ఉద్యమాలు నిర్మించడం కోసం నాలుగవ మహాసభలు వేదిక కానున్నాయి. మహాసభల జయప్రదానికి అందరూ సహాయ సహకారం అందించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.